నేను చెప్తున్నాను, ఇవాళ క్రైస్తవ సమాజానికి వ్యతిరేకమైన ప్రభుత్వాలు వస్తున్నాయి. ఎందుకో తెలుసా? క్రైస్తవ సమాజ నాయకులందరూ నూట ముప్పై మూడో కీర్తన బాగా నేర్చుకున్నారు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. మనం కలిసి ఉండాలి, ఐక్యంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. అందరూ చెప్పేవాళ్లే. కలిసి ఉందాం రమ్మంటే ఒకడు రాడు. ఎందుకో తెలుసా? చిన్నప్పుడు పరీక్షలు రాసేటప్పుడు ఫిల్ ఇన్ the blanks అని చిన్న డాష్ వదిలిపెడతారు. అందరము ఏకమవుదాం, క్రైస్తవులందరం అందరం ఏకమవుదాం అన్నాక అక్కడ కింద ఒక బ్లాంక్ ఉంటుందన్నమాట. ఎవరి బుక్లో వాళ్ళది నింపుకుంటారు. అందరం కలిసి ఉందాం నా నాయకత్వంలో, అందరం కలిసి ఉందాం ఎవరి నాయకత్వంలో, అందరం కలిసి ఉందాం అన్నా మంచిదే, కానీ లీడర్ ఎవరు చెప్పు. లీడర్ ఎవడు అన్న తర్వాత మళ్ళీ కొన్ని ప్రశ్నలు, వాడు రెండా మూడా? లీడర్ ఎవరు అన్నాక మళ్ళీ ఇంకో ప్రశ్న, వానికి అన్య భాషలు వస్తాయా రావా? లీడర్ ఎవడు అన్నాక మళ్ళీ ఇంకో ప్రశ్న, వాళ్ళు ఆడోళ్ళు గాజులు తీసేశారా లేదా? ఇదంతా కావాలి. కలిసి ఉండరు, మామూలుగా చెప్తే కలిసి ఉండరు. ఐక్యత అవసరం బాబు. సిద్ధాంతం అనేది ముఖ్యం కాదు, ముందు ప్రేమ ముఖ్యము, యేసు రక్త ప్రోక్షణ ముఖ్యము, శిలువ యజ్ఞమును గూర్చిన వార్త ముఖ్యం. సిద్ధాంతం అనేది నిన్ను రక్షించదు. నీవు పర్ఫెక్ట్గా అన్ని సిద్ధాంతాలు లోపరహితముగా ఉత్తమ సిద్ధాంతాలు నమ్మి కూడా నువ్వు నరకానికి వెళ్ళొచ్చు. ఒక వ్యక్తి ఉన్నాడు, నేను చెప్తాను, వాడు పరలోకానికి వెళ్తాడో లేదో మీరు చెప్పాలి. దేవుడు ఒక్కడే, అనేక మంది దేవుళ్ళు లేరని వాడు నమ్ముతున్నాడు. మంచిదేనా కాదా? ఆ దేవుని దగ్గరికి వెళ్ళే మార్గం యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే రక్షకుడు. యేసు ద్వారా తప్ప దేవుని దగ్గరికి ఎవడు వెళ్ళలేడని వాడు నమ్ముతున్నాడు. మంచిదేనా కదా? మరి వాడు పరలోకానికి వస్తాడా అంటే తప్పక రావాలి కదా సార్, దేవుడు ఒక్కడని నమ్మిన తర్వాత. ఆ దేవుని దగ్గరికి దారి యేసు ఒక్కడే అని నమ్మిన తర్వాత వాడు పరలోకానికి రావాలి కదా. కానీ నేను చెప్పినోడి పేరు లూసిఫర్.
లూసిఫర్ అంటున్నాడు, ఏమండి, దేవుడొక్కడే అని దయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవి. యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిది. దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే. దయ్యాలు కూడా అలాగే. మీరు నమ్ముతున్నారా లేదా దేవుడు ఒక్కడే అని? ఏమండి చెప్పరేంటండి? దేవుడు ఒక్కడే నమ్ముతున్నారా లేదా? మరి దయ్యాలు కూడా అదే నమ్ముతున్నాయట, బైబిల్ చెబుతుంది. దేవుడు ఒక్కడే అన్న విషయం ఏ మనిషికి తెలిసిన దానికంటే దయ్యాలకే బాగా తెలుసు. There is one God, ఒక్కడే దేవుడు అంటే ఇవి. అపొస్తలుల కార్యాలు పదహారో అధ్యాయం చూడండి దయచేసి, పదిహేడు పదహారు మొదలు పదహారు వచనమే చూడండి. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టిన ఒక స్త్రీ, ఒక అమ్మాయి వచ్చింది. ఏమండి, పుతోను అనే దయ్యం పట్టిందట. ఆ అమ్మాయి ఏమంటుందో చూడండి, పదిహేడు. ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీళ్ళు మీకు రక్షణ మార్గము ప్రచురించువారని. ఇప్పుడు పౌలు శీల చెప్పేది ఏం మార్గం అట అని ఎవరు చెప్తున్నారు? మరి ఆడు పరలోకానికి వస్తాడా? నేను చెప్తున్నాను, పర్ఫెక్ట్ సిద్ధాంతం నమ్మి కూడా ఒకడు నరకానికి వెళ్ళొచ్చు. కానీ సిద్ధాంతం తెలిసినా తెలియకపోయినా దేవునితో సమాధానము కలిగి హృదయాన్ని ప్రేమతో నింపుకొని తెలిసిన కాస్త యథార్థంగా పాటించిన వాడు మాత్రం తప్పక పరలోకానికి వెళ్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమంటే నీలో పరిశుద్ధత ఉండాలి, దేవునితో సమాధానం ఉండాలి, యథార్థత ఉండాలి. ప్రియ మిత్రులారా, వాక్యం అందరికీ తెలుసు, కలిసి ఉండమంటే కలిసి ఉండరు.